పేరు Domala Nagendra, energy vastu expert. ఈ వీడియోలో మనము నడిచే నడక మన జీవితం మీద ప్రభావం పడుతుందని మీకు తెలుసా? మనం ఎలాంటి అడుగులు వేస్తే అలాంటి ఫలితాలు వస్తూ ఉంటాయి. మనకు రెండు రకాల దారులు కనపడుతూ ఉంటాయి. ఒకటి చెడు దారి, ఒకటి మంచి దారి. ఎవరైనా చెడు దారిలో వెళ్తూ ఉంటే బాబు ఆ చెడు దారిలో వెళ్ళకు నాయనా చెడిపోతాం అంటూ ఉంటాం. మంచి దారిలో వెళ్తే మంచి ఫలితాలు వస్తూ ఉంటాయి అంటాం. అంటే దారిలో మనం అడుగులను వేస్తూ ఉన్నాం అంతే. ఆ దారి గుండా నడుచుకుంటూ పోతూ ఉన్నప్పుడు మంచో చెడో ఫలితం వస్తూ ఉంటుంది. మరి కొన్ని సందర్భాల్లో మనం వేసే అడుగు, మనం నడిచే దారి మంచి దారో చెడు దారో మనకు తెలియదు కదా. మనకు తెలియకుండానే ఆ దారిలో గుండా నడుస్తూ ఉన్నాం. మంచి దారిలో నడిచే వ్యక్తి మంచి ఫలితాలు వస్తున్నాయి, చెడు దారిలో నడిచే వ్యక్తి చెడు ఫలితాలు వస్తున్నాయి. మనం ఏ దారిలో నడుస్తున్నాం అనే దాన్ని మనం బేరీజు వేసుకోవాలి, మనం గమనించాలి. సో దాన్ని ఏ విధంగా గమనించాలో ఈ వీడియోలో చెప్తాను. సో వాస్తుపరంగా దారులు ఇప్పుడు చూడండి, ఈ దారి చెడు దారి అనుకుందాం, ఈ దారి మంచి దారి అనుకున్నాం. ఇది ఒకటి చెడు, ఒకటి మంచి, రెండు దారులు ఉన్నాయి. మనం ఈ దారి గుండా నడిస్తే చెడు ప్రభావం అని, ఈ దారి గుండా నడిస్తే మంచి ప్రభావం అని ఉందే అనుకోండి. సో అప్పుడు మనం ఏ దారి గుండా నడుస్తున్నామో దీంట్లో మనం గమనించినప్పుడు మనకు దారుల విషయం తెలుస్తూ ఉంటుంది. సో ఆ దారుల గురించి ఇక్కడ చెప్తూ ఉంటాను, మనం ఎలా నడుస్తూ ఉంటాం. ముఖ్యంగా చూడండి, మనకు దారులు అంటే ఇంట్లో నడిచే నడకల ప్రభావం. ఇంట్లో నడిచే నడకల ప్రభావము అంటే ఇక్కడ చూడండి, ఇటు నుంచి ఇటువైపు వచ్చేది ఉచ్చస్థానము అంటాం, ఇటు నుంచి ఇటువైపు నడిచేది నీచ స్థానము అంటాం. ఇక్కడిని కూడా ఇటువైపు వచ్చేది ఉచ్చస్థానము అంటే మంచి స్థానము, ఇటువైపు వచ్చేది నీచ స్థానము అంటే చెడు స్థానం అని. సేమ్ ఇక్కడ కూడా అంతే అండి, ఇటు నుంచి ఇటు పోయేది ఉచ్చస్థానము అంటే మంచి స్థానము, ఇటువైపు వచ్చేది నీచ స్థానము అంటే చెడు స్థానం. ఇది కూడా అంతే, ఇటువైపు పోయే నడక నీచమైన నడక, ఇటువైపు వచ్చేది ఉచ్చ ఉచ్చస్థానము అంటే ఉచ్చస్థానము మంచి నడక, ఇది నీచమైన నడక. మీరు చూడండి ఇక్కడ ఎలా డివైడ్ చేశాను. ఇది ఉచ్చస్థానం అంటే తూర్పు మధ్యలో నుంచి ఈశాన్యం వైపు, ఉత్తర ఈశాన్యం వైపు వెళ్ళేదేమో మంచి నడక, ఇటువైపు తూర్పు మధ్యలో నుంచి ఇటువైపు వెళ్ళే నడక నీచంగా మారే అవకాశం ఉంటుంది. సో ఇక్కడ ఇటు నుంచి వెళ్ళేది ఉచ్చమైన స్థానం, ఇటు నుంచి వెళ్ళేది నీచ స్థానం. ఇక్కడ కూడా చూడండి సార్, ఈ ఉచ్చ నీచ స్థానాలు సార్ ఇటు నుంచి అటు వెళ్తే నీచ స్థానం అవుతుందా అంటే ఏ విధంగా అవుతుందో నేను ఈ వీడియోలో చెప్తాను, గమనించండి. సపోజ్ మీ ఇల్లు చూద్దామండి, ఇది వెస్ట్ ఫేసింగ్ అనుకున్నాం, రోడ్ వెస్ట్ ఫేసింగ్ ఉంది, ఈ వెస్ట్ ఫేసింగ్ రోడ్ అనుకుందాం. అప్పుడు మీరు ఏం చేస్తారు మీ ఇంట్లో నుంచి అన్నప్పుడు, ఇక్కడ జనరల్గా మనము ఇది మాస్టర్ బెడ్రూమ్, ఇక్కడ మనం ఇలా డివైడ్ చేసుకున్నప్పుడు చూద్దామండి. ఇది హాల్ అనుకుందాము, ఇది హాల్ అనుకుందాము, ఇది కిచెను, ఇది మాస్టర్ బెడ్ అనుకుందాం, ఇది ఇది చిల్డ్రన్ బెడ్ అండి, సి బెడ్, ఇది చిల్డ్రన్ బెడ్, ఇది మాస్టర్ బెడ్.
ఇది మాస్టర్ బెడ్. ఇక్కడ ఇప్పుడు నడకల్లో మీరు గమనించినప్పుడు మీకు నడకల విషయం చెప్తాను. మాస్టర్ బెడ్రూమ్లో నుంచి ఇటువైపు కనుక డోర్ ఉందనుకోండి, ఇటువైపు డోర్ అంటే ఇది నైరుతి అనమాట, దక్షిణ నైరుతి దిక్కు డోర్ ఇచ్చారనుకోండి, ఇది దేంట్లోకి వచ్చేసిందండి? నీచమైన దారి. అప్పుడు ఏం చేస్తారు కొంతమంది, సో ఇట్లా అని ఇట్లా వెళ్ళిపోయి ఇటు నుంచి బయటకు వస్తూ ఉంటారు. అది నీచమైన నడక. బెడ్ నుంచి లేచిన వెంటనే ఆ వ్యక్తి ఇటువైపు వస్తూ ఉంటాడు, అది నీచమైన నడకగా మారిపోతూ ఉంటుంది. కొంతమంది ఇటువైపు సౌత్ దిక్కు ప్లేస్ ఎక్కువ తీసుకొని ఇక్కడ టాయిలెట్స్ కానీ ఇక్కడ బాత్రూమ్లు కానీ కడుతూ ఉంటారండి. కాంపౌండ్లో టాయిలెట్స్ కానీ బాత్రూమ్లు కానీ కడుతూ ఉంటారు. అప్పుడు ఏమవుతుంది? అది నీచమైన నడక వైపు దారి తీశాడు. ఉదయం లేవగానే నీచమైన నడకకు దారి తీశాడు, అంటే అడుగులు నీచంగా పడిపోయాయి. అది నెగిటివ్ ఇంపాక్ట్ ఇస్తూ ఉంటుందండి పక్క. ఇంకా కొన్ని ఇళ్ళలో చూసినప్పుడు ఏం చేస్తున్నారంటే ఇక్కడ అంటే పడమర నైరుతిలో ఇక్కడ దా డోర్ ఇస్తారండి, ఓపెన్ చేస్తారు. ఇక్కడ కూడా టాయిలెట్స్ కానీ బాత్రూమ్లు కానీ ఉంటూ ఉంటాయి. సో దాన్ని వాడుకోవడం కోసం ఆ వ్యక్తి దీంట్లో నుంచి బయటకు వస్తూ ఉంటాడు. అది కూడా నీచమైన నడికే. ఇక్కడ దక్షిణ నైరుతి నీచమైన నడికే, పడమర నైరుతి నీచమైన నడికే. అతను నీచమైన నడకలో నడుస్తూ ఉన్నాడు కాబట్టి తన మైండ్ సెట్ మారుతూ ఉంటుంది, క్రియాలిటీ పెరుగుతూ ఉంటుంది, వ్యసన పరుడు అవుతూ ఉంటాడు. తన అడుగులే తన మైండ్ను మారుస్తూ ఉంటాయి. ఈ రెండు నీచమైన నడకలండి. ఓకే, చిల్డ్రన్ బెడ్రూమ్లో ఉన్నారనుకోండి, ఇక్కడ బెడ్ ఉంది, చిల్డ్రన్ బెడ్రూమ్లో ఉన్నారు, ఇక్కడ బెడ్ ఉందండి. సో కొంతమంది ఇక్కడ ఉత్తర వాయువ్యంలో ఎంట్రన్స్ ఇస్తారు. అంటే ఇక్కడ పడుకున్న వ్యక్తి ఇటు నుంచి ఆయన బయటకు వస్తాడు. ఎందుకు? ఉత్తరం దిక్కు ఇక్కడ టాయిలెట్స్ ఉంటాయి. సో ఇక్కడ వాష్రూమ్స్ ఏమున్నా కూడా దీంట్లో నుంచి బయటికి వస్తాడు. అదేమవుతుంది? ఉత్తర వాయువ్యం నీచమైన నడక. మార్నింగ్ లేచిన వెంటనే నీచంగా తన అడుగులు వేస్తున్నాడు కాబట్టి తను నీచంగా మారే అవకాశం ఉంది, డౌట్ ఏమాత్రం లేదు. అప్పుల్లో కూరుకుపోతాడు, అశాంతి ఉండదు, మనశ్శాంతి ఉండడు, చికాకు పడుతూ ఉంటాడు. కారణం ఏంటి? తన నడకలే నీచంగా మారిపోయినాయి. అందుకే మీరు ఈ ద్వారము నీచమైన ద్వారము, ఈ నడక నీచమైన నడక, ఈ నడక నీచమైన నడక, ఈ నడక నీచమైన నడక. ఓకే సార్, ఇప్పుడు చూద్దాము సార్. ఇక్కడ పడమర వాయుము మంచి నడక, పడమర వాయుము మంచి నడక అండి. సో రోడ్ రోడ్ వచ్చేసి ఎలా ఉంది? ఇలా ఉంది, వెస్ట్ రోడ్ ఉంది. అయితే కొంతమంది ఈ రోడ్డు ఈ ఈ డోర్ గుండా బయటికి వస్తారు, వచ్చేసి ఎలా నడుస్తారు? ఇటువైపు వెళ్తూ ఉంటారు, అంటే నైరుతి వైపు వెళ్తూ ఉంటారు అనమాట. సో ఇక్కడి నుంచి రావడం మంచే, కానీ ఇటువైపు వెళ్ళడం చెడు చేస్తుంది. అంటే తన నడక నైరుతి వైపు నడుస్తున్నాడు కదా, అది నీచమైన నడక, వ్యసన పరులను చేస్తుంది. ఇటు వెళ్ళి వస్తున్నప్పుడల్లా గొడవలు అవుతూ ఉంటాయి, కొట్లాట్లు అవుతూ ఉంటాయి, కోర్టు కేసులు, లీగల్ ప్రాబ్లమ్స్, ఊరికే పక్కవాడు కూడా మనతో గొడవ పెట్టుకుంటూ ఉంటాడు. కారణం ఏంటి? మీరు ఆఫీసులోకి వెళ్ళారనుకోండి, ఆఫీసులో కూడా గొడవలు అవుతూ ఉంటాయి. సో ఎక్కడికి వెళ్ళినా కూడా ఏదో రక షాప్కి వెళ్ళారనుకోండి, షాప్లో కూడా న్యూసెన్స్ అవుతూ ఉంటుంది. ఎక్కడికి వెళ్ళినా ఎందుకు ఇలా జరుగుతుంది అని అంటే ఇంట్లో తప్పిదం లేదు, కానీ మీరు నడుస్తున్న నడకల మూలంగా ఈ తప్పిదము వచ్చేసింది. ఎటువైపు నడుస్తున్నారు? నైరుతి వైపు నడుస్తున్నారు. నేనేమంటానంటే నడక అటువైపు కాకుండా ఇటువైపు నడవండి.
ఇటువైపు వాయువ్యం వైపు ఎప్పుడైతే నడిచారో ఇది మంచి నడకగా మారిపోతూ ఉంటుంది, మంచి ఫలితాలను తీసుకొని వస్తుంది. సార్ భలే చెప్పొచ్చారు సార్, మాకు తెలుసు కానీ ఇటు ఛాన్సే లేదు, ఇటు నడిచే అవకాశమే ఉంది. అందుకే కొందరు ఏమన్నా వెస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ కొనాలన్నా సార్ ల్యాండ్ ఉంది, ప్లాట్ ఉంది, ఫ్లాట్ ఉంది అని అంటే నడక ఎటు ఉందో కాస్త చూసుకోండి అని చెప్తాను నేను, అంతే. ఇటు నడక కట్ అయిపోయి ఇటే నడుకుంటే ఆలోచించి నిర్ణయం తీసుకోండి అంటారు. నడక ఇటువైపు ఉన్నప్పుడు దాని గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు. సార్ మాకు ఇటువైపు నడక లేదు సార్, ఇటే నడవాలి సార్, రోడ్డు ఇటువైపే ఉంది సార్, అప్పుడు ఏం చేయాలో చెప్పండి సార్. ఇల్లు అమ్ముకోవడమేనా, ఆ ఇల్లు కాల్ చేయడమేనా, వేరే ఇంటికి పోవడమేనా, ఇదేనా అంటే అది పరిష్కారము కాదు. మరి ఏం చేయాలి అంటే చూడండి సుమా, అప్పుడు ఏం చేయొచ్చు అంటే మీరు ఇక్కడ నుంచి ఇప్పుడు ఇది పాజిటివే, ఇది ఉచ్చస్థానమే, ఇది కూడా ఉచ్చస్థానమే. ఇప్పుడు ఈ బెడ్రూమ్లో ఉన్నారనుకోండి, ఇవన్నీ ఉచ్చస్థానాలండి. ఇలా అని వచ్చేసి ఇలా అని బయటకు వచ్చేసి ఈ దారి గుండా కానీ ఈ దారి గుండా కానీ ఇలా బయటికి, లేకుంటే కొన్ని సందర్భాల్లో ఉత్తరంలో కూడా డోర్ ఉంటుంది. సో ఇలా వచ్చేసి ఇలా నడిచి ఉత్తరం గుండా నడిచి వాయువ్యం గుండా వచ్చేసి అప్పుడు మీరు బయటికి వెళ్ళేసి ఇట్లా నడవచ్చు, అది దోషంగా మారదు. ఎందుకు మీ నడకలు ఎలా వెళ్ళిపోయి ఉచ్చస్థానంకి వచ్చి, ఇది ఉచ్చస్థానమే, ఇది ఉచ్చస్థానంలోకి వచ్చేసారు, అక్కడి నుంచి వాయువ్యం గుండా నడిచారు. ఆ తర్వాత బయటికి వెళ్ళిన తర్వాత కదా నైరుతి వైపు డైవర్ట్ అయ్యాడు. ఇక్కడ మీరు ఎప్పుడైతే అడుగులన్నీ ఉచ్చస్థానంగా మారిపోయాయో నెగిటివిటీ కట్ అయిపోయింది. ఇక్కడి నుంచి బయటికి వెళ్ళి ఇమ్మీడియట్గా అటువైపు వెళ్ళడం అనేది నెగిటివ్ అటాక్ అవుతూ ఉంటుంది. కానీ ఇన్ని నడకలు వేసిన తర్వాత నెగిటివ్ కట్ అయిపోతూ ఉంటుంది. ఇది ఒక్కటే వెస్ట్ ఫేసింగ్ ఇల్లు వాళ్ళు మన నడవాల్సిన విధానము, మన నడకను మార్చుకోండి, అప్పుడు మీకు మంచి ఫలితాలు వస్తాయి. మరి కొన్ని సందర్భాల్లో ఏం చేస్తూ ఉంటారంటే సౌత్ ఫేసింగ్ అనుకోండి, సౌత్ ఫేసింగ్ ఇల్లుంది, ఇటువైపు దీన్ని ఎలా చేసుకోవాలి అంటే ఇంతకుముందు చెప్పాను, ఇలాంటి నడకలు నీచంగా ఉంటాయి. అయితే వీళ్ళు ఏం చేస్తారు, ఇక్కడ ఉన్న దీని గుండా కానీ ఇక్కడ ఉన్న ఆగ్నేయం ఇది కూడా మంచి నడక అండి, ఇటు నుంచి రావచ్చు ఇటు నుంచి రావచ్చు, వచ్చేసి వెంటనే ఇటువైపు వెళ్ళిపోతూ ఉంటారు. అంటే నైరుతి వైపు డైవర్ట్ అవుతూ ఉంటారు. ఎప్పుడైతే నైరుతి వైపు డైవర్ట్ అయ్యారో నీచమైన నడక, ఆ నడకే నీచంగా మారిపోయింది, ఫలితాలు నెగిటివ్గా వస్తూ ఉంటాయి, తను ఆశించిన ఫలితాలు ఉండవు, అతనికి ప్రమోషనే రాదు, రోజు రోజుకు డెవలప్మెంటే ఉండదు, వెట్టి చాకిరీ చేస్తూ ఉంటాడు. ఎన్ని గంటలు పని చేసినా ప్రమోషన్ లేదండి, శాలరీ పెరగట్లేదు, నా పరిస్థితి అదే, అంత గందరగోళమైన పరిస్థితిలో ఉన్నాను, ఇబ్బందుల్లో ఉన్నాను అంటూ ఉంటారు. కారణము తను వేస్తున్న నడకలే ఆ విధంగా మారుతూ ఉన్నాయని గమనించలేకపోతాడు. సో గమనించండి, ఇటువైపు వచ్చారు, అందుకే ఏమ ఏమని ఇటువైపు వెళ్ళాలండి, ఇటువైపు వెళితే మంచి ఫలితాలు వస్తాయి. సార్ భలే ఉన్నారు, అటువైపు దారే లేదు, కట్ అయిపోయింది, మరి ఎలా వెళ్ళాలి అంటే ఈ దారే దిక్కు అనుకోండి. అప్పుడు మీరు ఏం చేయండి అంటే మీ ఇంటికి ఎలా ఇక్కడ డోర్, ఇది ఉచ్చమైన స్థానం కదండి, ఇలా అని ఇట్లా వచ్చేసి ఇటువైపు తిరగండి, ఇలా ఇలా వెళ్ళండి అంటే తూర్పు దిక్కు వెళ్ళిపోయి ఇటు ఆగ్నేయం గుండా నడిచేసి అప్పుడు నైరుతికి డైవర్ట్ కండి. అప్పుడు నెగిటివ్ ఫలితాలు అనేటివి ఉండవు గాక ఉండవు. నెగిటివ్ అనేది మిమ్మల్ని అటాక్ చేయదు. నడకల ప్రభావం చాలా చాలా ఉంటుంది. ఇప్పుడు కట్టిన ఇళ్లలో కూడా ఈ దోషం ఉందండి. ఇటు బాల్కనీ ఇచ్చేస్తూ ఉంటారు పైన, నేను చూస్తూ ఉంటానుగా ఫస్ట్ ఫ్లోర్లో సెకండ్ ఫ్లోర్లో ఏం చేస్తారు అంటే ఇక్కడ ఉత్తర వాహ్యంలో బాల్కనీ ఇచ్చేసి డోర్ ఇచ్చేస్తారు, ఇక్కడ పడమర నైరుతిలో బాల్కనీ ఇచ్చేసి బాల్కనీ ఇచ్చి డోర్ ఇస్తాడు, దక్షిణ నైరుతిలో బాల్కనీ ఇచ్చి డోర్ ఇస్తాడు. ఈ బాల్కనీలు ఇచ్చుడు ఎందుకంటే చుట్టూ సెట్ బ్యాక్ ఇస్తే సరిపోదా? Set back old model sir, ఇప్పుడు బాల్కనీ న్యూ మోడల్. అది ఇది అంతా ఒకటే, దాన్ని కట్ చేసి దీన్ని పెంచుకున్నాం. అదేదో ముందే సెట్ బ్యాక్ రౌండ్కి ఇచ్చేసామనుకోండి, సో పాజిటివ్ ఎనర్జీ వస్తుంది ఇంట్లోకి. ఇది ఎవరు గమనించాలండి? ఇప్పుడు నేను ప్లాన్లు ఇచ్చినా కూడా ఏమంటూ ఉంటారు, సార్ ఇది ఓల్డ్ స్టైల్ ఉంది సార్, బాల్కనీ ఇవ్వండి. మరి ఇంతకుముందు ఉన్నాయి ఏంటి అండి? అది గమనిస్తున్నారా మీరు? గమనించట్లేదు. చూడ్డానికి అందంగానే ఉంటాయి, కానీ తర్వాత దాని ఎఫెక్ట్ వేరే రకంగా ఉంటుందని గమనించండి. మనం రెండు కాళ్ళతో నడవాలి, కానీ ఒకే కాలుతో నడిచామనుకోండి పరిస్థితి ఏంటి? కాళ్ళు లేని వాడి సంగతి వదిలిపెట్టండి. మన కాళ్ళు ఉన్నాక ఒక కాలు పైకి లేపి ఒకే కాలుతో పోతూ ఉంటే కుంటివాడు అంటారు, అవునా? సో అలాంటి పరిస్థితి మీరు తెచ్చుకోవద్దని గమనించగలరు. అదేవిధంగా ఎలాగో ఇటువైపు రోడ్డు ఉందండి, ఎలాగో ఇటువైపు రోడ్డు ఉంది. సో వీటి నుంచి బయటికి వెళ్ళినప్పుడు మీరు ఇటువైపు వెళ్ళారనుకోండి, ఇది చాలా అద్భుతమైన ఫలితాలను ఇస్తూ ఉంటుంది, డౌట్ ఏమాత్రం లేదు. ఇది తూర్పు ఈశాన్యం కూడా అద్భుతమైన ఫలితాలు ఇస్తూ ఉంటుంది. ఇటువైపు వచ్చినా కూడా మంచి ఫలితమే, ఇది వాయువ్యం కూడా మంచి ఫలితమే, ఇది కూడా మంచి ఫలితమే. అందుకే చాలామంది ఏం చేస్తారు, నార్త్ ఫేసింగ్ ఇల్లులు కానీ ఈస్ట్ ఫేసింగ్ ఇల్లులే కొనాలనుకుంటూ ఉంటారు ఫ్లాట్లైనా. ఎందుకు అని అంటే ఆ నడకలు బాగుంటాయని. అక్కడ సింపుల్ లాజిక్ ఏంది, నడకలు బాగుంటాయి, ఇటు నడకలు బాగుండవు, అంతే లాజిక్. అంత అంత మాత్రాన ఇది తప్పు కాదు, ఇది మంచి ఫలితాన్ని ఇచ్చేది కాదు. అద్భుతమైన వ్యాపార రంగంలో రాణించే ఫేసులన్నీ కూడా వెస్టేనండి. సో సక్సెస్ ఇచ్చే ఫేసులన్నీ కూడా సౌతే, డౌట్ ఏ మాత్రము కూడా లేదు. కానీ నడకలు నీచంగా ఉంటాయి, దాన్ని గమనిస్తే సరిపోతుంది. సో ఇక్కడ ఏం చేయండి అంటే ఇటువైపు నడక పెట్టేసేయండి, మంచి ఫలితం ఇస్తుంది. లేదా ఇది కూడా మంచి ఫలితమే ఇస్తుంది. ఇటువైపు వచ్చినప్పుడు దీని గుండా వచ్చినప్పుడు ఇది నడక మంచిదే, ఇది కూడా నడక మంచిదే. సో దీ అందుకే ఈస్ట్ ఫేసింగ్ ఎందుకు ప్రియారిటీ ఇస్తాం, నడకలు బాగుంటాయి కాబట్టి. నార్త్ ఫేసింగ్ ఎందుకు ప్రియారిటీ ఇస్తాం, నడకలు బాగుంటాయి కాబట్టి. సౌత్కి వచ్చినప్పుడు నడకలు మైనస్గా వచ్చే అవకాశం ఉన్నాయి, వెస్ట్కి వచ్చినప్పుడు నడకలు మైనస్గా వచ్చే అవకాశం ఉంది. కానీ మీరు నడుస్తున్న నడకలు చూడండి, వాస్తు వ్యక్తిని పిలిచి చూపించుకోవాల్సిన అవసరం కూడా లేదు. నేను సింపుల్గా ఇవన్నీ దోషాలు చెప్పేశానండి. సో మీరు ఎటువైపు నడకలు వేస్తున్నారు, మీరు నడకను మార్చుకోండి, అంటే పద్ధతిని మార్చుకోండి, బాగుపడతారు. నడక మారిందంటే పద్ధతి మారుతుంది. సో ఈ విధంగా నడిచారనుకోండి, మీరు ఆల్కహాలిక్ కావచ్చు, వ్యసన పరులు కావచ్చు, సో గొడవలు కొట్లాట్లో ఇన్వాల్వ్ కావచ్చు. అదే నడక ఇటుపోండి, సో రోజు తాగేవాడు తాగేవాడు పర్సంటేజ్ తగ్గిపోతుంది. సో ఇటు పోయండి అనుకో, రోజు రోజు తాగుబోతు కూడా కావచ్చు, అందరు అనట్లేదండి. సో ఇట్లా ఉన్న వాళ్ళంతా ఆల్కహాలిక్ అవుతారా, హ్యాబిట్స్ పెరుగుతాయా, ఎఫైర్స్ ఉంటాయని నేను అందరికీ చెప్పట్లేదండి. జరిగే కొంతమంది కాలు ఇరిగిన వ్యక్తే కాలు నొప్పి తెలుస్తుంది, కడుపు నొప్పి వచ్చిన వ్యక్తి కడుపు నొప్పి తెలుస్తుంది. సో అందరికీ చెప్పట్లేదు, నేను అందరినీ కామెంట్ చేయట్లేదు, అందరినీ భయపెట్టట్లేదు. సో నడకలు ఇలా రోజు రోజు పెరుగుతూ ఉంటే ఇలాంటి సమస్యలు వస్తూ ఉంటాయి. సార్ మా నడకలు ఈ విధంగానే ఉన్నాయి, మాకు ఏ ప్రాబ్లం లేదు అంటే ఈ వీడియో చూడాల్సిన అవసరం లేదు, దీన్ని కామెంట్ చేయాల్సిన అవసరం లేదు. ఆరోగ్యం బాగున్నప్పుడు హాస్పిటల్ ఎందుకు, మెడిసిన్స్ ఎందుకు, ఈ పద్ధతులు కూడా అనుసరించాల్సిన అవసరం లేదు. నేను చెప్పిన మార్పులు గమనించి మీ నడకను మార్చుకొని అభివృద్ధి పథంలో నడుస్తారని చెప్పి నేను ఆశిస్తున్నాను.